బడ్జెట్ను బట్టి రాష్ట్ర పద్దు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే పూర్తిస్థాయి బడ్జెట్ను తెలంగాణకు దృష్టిలో ఉంచుకుని రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెడతామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పూర్తి స్థాయి బడ్జెట్లో తెలంగాణకు కేటాయించే నిధులను దృష్టిలో ఉంచుకుని రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెడతామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. దీనికి అనుగుణంగా రైతు భరోసా అమలుపై విధి విధానాలు రూపకల్పన చేస్తామని చెప్పారు. రైతు భరోసాపై అభిప్రాయం సేకరణలో భాగంగా భట్టి నేతృత్వంలో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కూడిన మంత్రివర్గ ఉపసంఘం గురువారం ఆదిలాబాద్ జిల్లాలో ఉట్నూరు రైతు కార్యశాల నిర్వహించింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క కూడా ఇందులో పాల్గొన్నారు. ఇందులో బుధవారం తొలి కార్యశ తొలి కార్యశాల జరగగా ఇది రెండవది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను విడతల వారీగా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా భట్టి భరోసా ఇచ్చారు. మంత్రి తుమ్మల మాట్లాడుతూ రైతు బీమా పథకం కొనసాగుతుందని, అందులో అనుమానం పడాల్సిన అవసరం లేదని అన్నారు. మంత్రి పొంగులేటి మాట్లాడుతూ గత ప్రభుత్వం నాలుగు నాలుగు గోడల మధ్య నిర్ణయాలు తీసుకున్నట్లు కాకుండా అందరి అభిప్రాయాల అనుగుణంగానే రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తామని తెలిపారు. మంత్రి సీతక్క మాట్లాడుతూ నిజాం కాలంలో వరంగల్లో ఓ అధికారి పదహారు వేల ఎకరాల ప్రభుత్వ భూమిని తన పేరిట పట్టా చేసుకున్నారని తెలిపారు. ఆ భూమి కోసం ఇప్పుడు ఆయన వారసులు రావడంతో అక్రమాలు వెలుగులోకి వచ్చాయని చెప్పారు. ఓ పక్క నాడు ప్రభుత్వ భూమిని సొంతం చేసుకున్నారు, మరో పక్క మరో పక్క దానిపై రైతు బంధు డబ్బులు కూడా పడ్డాయి. ఇలాంటి వారిపై ప్రభుత్వ పథకాలు అందితేనే పేద ధనిక తారతమ్యం పెరుగుతుంది. ఇలాంటి వారి వాటిని బయటకు తీస్తేనే అసలైన పేద సామాన్యుల అర్హులకు ప్రభుత్వ పథకాలకు అందుతాయి. కార్యశాలకు ఆదిలాబాద్ కలెక్టర్ రాజర్షి షా అధ్యక్షత వహించారు. ఎంపీలు గోడం నాగేష్, వంశీకృష్ణ, ఎమ్మెల్యే వివేక్, వెడ్మబొజ్జు కోవలక్ష్మి, పాయల్ శంకర్, పాల్వాయి హరీష్ బాబు, అనిల్ జాదవ్, రామారావు పటేల్, ప్రేమ్సాగర్ రావు తదితరులు ఇందులో పాల్గొన్నారు. చెప్పకనే చెప్పిండ్రు ఇక్కడ కేంద్రం అందించిన దాన్ని బట్టేసి అని చెప్పేసి. అంటే ఇక ఇప్పుడు మీది మీది మాటలకైతే రైతు భరోసా ఇస్తారంటున్నారు, కానీ రైతు భరోసాకు ఎగనం పెట్టినట్టే కనబడుతూ ఉన్నది. దాన్ని బట్టి మీరు ఇవ్వడం ఏంటో అర్థమైతలేదు. కేంద్రం ఇచ్చేదాన్ని బట్టి మీరు ఇవ్వడం.